సామాన్య మధ్యతరగతి వారిని దృష్టిలో ఉంచుకొని అతి తక్కువ రేట్లకి ప్రాజెక్టులు ఇస్తున్న మా ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీం నుంచి ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం సందర్భంగా ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ని ఇవ్వబోతున్నామండి. అయితే ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే వారికి కేవలం అరవై మందికి మాత్రం అవకాశం ఉంది. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చి ముండ్లమూరు మండలం వేంపాడు విలేజ్లో అరవై అడుగుల తార్ రోడ్డు ఫేసింగ్లో ఉందండి. ఈ మన ప్రాజెక్ట్ ముందున్న తార్ రోడ్డు ఫేస్ ఏదైతే ఉందో మారెళ్ల రోడ్డు అంటారు ఇది. ఈ రోడ్డుకి రైట్ సైడ్కి వెళ్తే వినుకొండ వెళ్తాము, లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనం దర్శి వెళ్తాము. సో అద్భుతమైన వెంచర్ అండి. అరవై అడుగుల తార్ రోడ్డు ఫేస్లో ఇవ్వబోతున్నాము. ఈ వెంచర్లో మనం ఐదు లైన్ల కింద ప్రైజ్ లెస్ అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్లో మనం ఇవ్వబోతున్న developments main road and internal road కూడా అన్నీ కూడా ముప్పై అడుగుల రోడ్లు ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా సైట్ మొత్తం కూడా డైమండ్ ఫినిషింగ్తో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ ఆల్రెడీ ఉంది. వాటర్ ఫెసిలిటీ పుష్కలంగా ఉండటంతో మనం ఇందులో బత్తాయి తోట ఉందండి. ఒక రెండు సంవత్సరాల బత్తాయి తోట. ఈ బత్తాయి తోట మీద వచ్చే ఆదాయంతో సైట్ మెయింటెనెన్స్ చేస్తాము. కస్టమర్లకు అమ్ముతుంది. ప్యూర్లీ ప్లాట్ అండి, ఇంటి స్థలం కింద అమ్ముతున్నాము. ఇందులో నూట ఇరవై ఒక్క గజాల ప్లాట్లు, నూట యాభై ఒక్క గజాల ప్లాట్లు ఉన్నాయి. త్వరపడండి, కేవలం అరవై ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. మొదటి వరుసలో గజం పదిహేను వందల రూపాయలు, రెండో వరుసలో గజం పద్నాలుగు వందల రూపాయలు, మూడో వరుసలో గజం పదమూడు వందల రూపాయలు, నాలుగో వరుసలో గజం పన్నెండు వందల రూపాయలు, ఐదో వరుసలో గజం కేవలం పదకొండు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ న్యూ ఇయర్ సందర్భంగా మీ పిల్లలకి ఒక బంగారు భవిష్యత్తునిచ్చే ఒక ప్లాట్ని గిఫ్ట్గా ఇవ్వండి. ఇక్కడ మీరు కొంటుంది ప్లాట్ మాత్రమే కాదు, మీ పిల్లల భవిష్యత్తు. సో రానున్న రోజుల్లో ప్రకాశం జిల్లా అద్భుతమైన డెవలప్మెంట్స్ రాబోతున్నాయి. సో ఆ ఉద్దేశంతోనే మనం ప్రకాశం జిల్లాలో సామాన్య మధ్యతరగతి అందరికీ అందుబాటులో తక్కువ రేటులో ప్లాట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు అరవై ఎకరాలని సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకొని ఒక అరవై ప్లాట్లు ఉన్న ఒక ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. ఇందులో ప్లాట్స్ కొనుక్కునే వాళ్ళు కింది ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీకు నచ్చిన ప్లాట్ని సొంతం చేసుకోండి. ఈ ప్రాజెక్ట్కి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం నాడు సైట్ విజిట్ ఉంటుంది. ఒకే రోజు సైట్ విజిట్ ఉంటుంది. ఒకే రోజు ఈ అరవై ప్లాట్లు అమ్మబోతున్నాము. ఆ రోజు బుక్ చేసుకుని ఆ రోజు ఫుల్ పేమెంట్ కట్టిన వాళ్ళకే ఈ ప్రైజెస్ అందుబాటులో ఉన్నాయి. Thank you. This is Raghu Barla, property experts. Property experts మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం.